ఈ కేతు అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తులు గొప్ప సర్జన్లుగా గొప్ప సినిమా డైరెక్టర్లుగా గొప్ప ఆధ్యాత్మిక వేత్తలుగా ఉంటారు ఇప్పుడు మన ప్రముఖ సినీ దర్శకులైనటువంటి శేఖరకొమ్మలు గారు హ్యాపీడెస్ తీసినటువంటి ఆయన ఆయన కేతు అనుగ్రహం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అందువల్లనే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటూ సినిమా రంగంలోకి అలా ఈ సాఫ్ట్వేర్ రంగానికి కూడా మనకి ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఈ కేతువు విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి బలంగా ఉన్నప్పుడు విదేశాలకి వెళుతూ ఉంటారు అయితే ఈ కేతువు ఎన్ని లాభాలు చేస్తాడో అంత నష్టాలు కూడా చేయడంలో ఆయన చాలా సమర్థుడు ఈ యొక్క కేతువు ఏం చేస్తాడంటే అస్తమంలో కేతు ఉన్నప్పుడు ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలను సృష్టిస్తాడు ఇప్పుడు ఎవరికి ఉందండి అంటే అది మకర రాశి వాళ్ళకు ఉంది ఇప్పుడు మకర రాశిలో మనకి కేతువు అష్టమ స్థానంలో ఒక సంవత్సరన్నర కాలం పాటు ఉంటాడు గతించిపోయింది మే నెల నుంచి మనం చూసుకుంటే మే జూన్ జూలై తీసుకుంటే వదిలేస్తే ఇంకా ఒక సంవత్సరం మూడు నెలల కాలం పాటు ఉంటాడు అష్టమ కేతువు అసలు చచ్చిపోతే బాగుండరా బాబు మనకి ఇన్ని సమస్యలు వచ్చినాయని అనుకోవడము ఒక డిప్రెషన్కి వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అయితే కేతు ఏమైనా ఆకాశంలో నుంచి భూమి మీదకి వచ్చి మనకి డిప్రెషన్ ఇస్తాడా కాదు మనం మనం ఏం చేస్తాము అంటే మనకి చాలామంది మగవాళ్ళని ఇప్పుడు మనం తీసుకుంటే ఎక్కువ మంది ఫోన్లు గంటలు గంటలు తరబడి మాట్లాడుతూ ఉంటారు అది మగవాళ్ళతో మాట్లాడచ్చు ఆడవాళ్ళతో మాట్లాడచ్చు వాళ్ళంతా కూడా వాళ్ళ సోదంతా మీకు చెప్తా ఉంటారు నాకు ఇలా జరిగింది నా ఆయన ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను మా ఆయన సరిగ్గా చూడట్లేదు లేకపోతే మా పెళ్ళం కొడుతుంది ఇట్లా రకరకాలుగా చెప్పి వాళ్ళ యొక్క వీడేమో ఆనందంగా వింటూ ఉంటాడు వాళ్ళంతా చెప్పిన తర్వాత ఏమవుతుంది వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేస్తారు వాళ్ళ భారం చెప్పుకుంటే పొద్దు బాధ అంటారు కదా ఆ విధంగా వీళ్ళకి వచ్చేస్తుంది వాళ్ళు బాగానే ఉంటారు వాళ్ళు వాళ్ళు వదిలి చేసుకున్నారు కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి చెప్పి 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 వాళ్ళ జాతకం బాగుపడినప్పుడు టపీమని వీడిని వదిలేస్తారు ఎప్పుడైతే వీడిని వదిలేసేసరికి వీడికి డిప్రెషన్ స్టార్ట్ అలవాటు చేసేసరికి కదా ఫోన్లు గంటల గంటలు మాట్లాడడం డైలీ ఎప్పుడైతే వీళ్ళు ఫోన్ రాకపోయేసరికి వీడికి పిచ్చక్కిపోవడం వీళ్ళక ఈ రకంగా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడము డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే మనము ఇటువంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి ఎవరైతే వాళ్ళ బాధలు మనకి చెబుతూ వస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ సోదంతా మనం వినకుండా కఠినంగా కర్కశంగా ఉండాలి అదేవిధంగా ఈ యొక్క కేతువు మిస్టిక్ ప్లానెట్ కాబట్టి అసలు ఎంతసేపు కూడా ఊర్ధ్వాన్ని చూస్తూ ఉంటాడు అంటే పైకి చూస్తూ ఉంటాడు రాహు క్రిందకి చూస్తూ ఉంటాడు అందువలన రాహుగ్రహ అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు రాహు నక్షత్రమైనటువంటి స్వాతి శతభిషం ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రాల వాళ్ళు ఎంతసేపు కూడా మిగతా వాళ్ళు కూడా రాహువు లగ్నంలో ఉన్నా లగ్నాన్ని చూస్తున్నా ఇలా కొన్ని మనకి ప్రమాణాలు ఉన్నాయి వాళ్ళంతా కూడా భూమి మీదకి చూస్తూ ఉంటారు నా పెళ్ళం నా పిల్లలు నా ఇది ఆస్తులు సంపాదించాలి అంటే భౌతిక లోకంలో ఉండేటటువంటి కోరికల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇక ఈ కేతు ఏం చేస్తాడంటే పైకి చూస్తూ ఉంటాడు నేను అసలు ఎక్కడి నుంచి పుట్టాను నేను చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తాను నాకు అసలు మోక్షం వస్తుందా రాదా అని దైవ చింతన అనేటటువంటిది ఎక్కువగా ఉండి మనం దేవుడి గురించి ఆలోచించడము పరలోకం గురించి ఆలోచించడము ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం అయితే ఈ యొక్క కేతువుకి మళ్ళీ ఇంకొక విధమైనటువంటి లక్షణం కూడా ఉంది చాదస్తం ఎక్కువగా ఉంటుంది అంటే చాలా మంది మనుషులను మనం కనుక చూసుకున్నట్లయితే మనము ఈ ఛాదస్థం బాగా ఎక్కువైపోయి వాళ్ళు చెప్పిందే చెప్పడం అడిగిందే అడగడం ఇలా రకంగా ఇటువంటి మనుషులు మనకి తారసపడతూ ఉంటారు ఇదంతా కేతు బ్యాడ్గా ఉన్నప్పుడు కేతువు వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు జరిగేటటువంటి పరిణామాలు కాబట్టి ఈ యొక్క కేతువు రాహుకేతువులు మనకి ఏమైపోయారండి మన అందరికీ తెలిసిందే ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే రాక్షసుడు అతడు ఏం చేస్తాడంటే మరి శ్రీ మహావిష్ణువు నమ్మకుండా అతను ఈ అమృతాన్ని దొంగతనంగా తాగాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవతల రూపంలోకి వచ్చి మాయ చేసి విష్ణుమూర్తినే మాయ చేస్తాడు ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే సింగిల్ బాడీగా ఉన్నప్పుడు మాయ చేసి ఆ అమృతాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దేవతలకు పంచి ఆ తర్వాత రాక్షసులు పంచుతాను అని చెప్పి ఆమె జగన్మోహిని పంచుతూ ఉంటే రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతడు పంచడు అని చెప్పేసి మనకు రాదు ఆ వాట అని చెప్పి మనకి అతను ఒక రూపాన్ని ధరించి ఆ లైన్లో కూర్చుంటాడు కూర్చున్న తర్వాత విష్ణుమూర్తి వేసేస్తాడు అమృతం ఆ అమృతం తాగేస్తాడు అయితే సూర్యచంద్రులు ఇద్దరు కూడా శ్రీ మహావిష్ణువుకి ఇలా సైగ చేయగానే శ్రీ మహావిష్ణువు జాగ్రత్త పడి వెంటనే ఆ అమృతం తాగేసినటువంటి రాహు ఈ చక్రం విసిరేస్తాడు విసిరేస్తే సుదర్శన చక్రం తల తెగిపోతుంది మరి ఆ ఊర్ధ్వం తల ఆకాశంలో ఉంటుంది కేతు మొండం తల ఎప్పుడొచ్చి మళ్ళీ ముండానికి అతుక్కుంటుందా అని చెప్పి ఇలా క్రిందక చూస్తూ ఉంటది పైకి చూస్తా ఉంటది కేతు అలాగే ఆ యొక్క రాహు ఏం చేస్తాడంటే ఆ రాహు క్రిందగా చూస్తూ ఉంటాడు నేను వెళ్ళి ఎప్పుడు ఎత్తుక్కోవాలా శరీరానికి అని కాబట్టి అందువలన ఈ యొక్క కేతువు పైకి చూస్తూ ఉంటాడు అయితే ఈ కేతువు యొక్క మహా దశ విద్యలలో కేతువుని మనకి అధిష్టాన దేవత ధూమావతి ఆ ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేసిన ఆ ధూమావతి మంత్రాన్ని మనం పట్టించిన ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కేతుగ్రహము మనకి అనుకూలమవుతూ ఉంటుంది కాబట్టి చిన్నమస్తాకి సంబంధించినటువంటి ఆ రాహు యొక్క సాధన ఈ యొక్క కేతు మరి ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేయడం ద్వారా మనకి ఈ కేతువుని సప్రెస్ చేయచ్చు ఇప్పుడు ఏ గ్రహంతో అయితే మరి ఈ యొక్క కేతువు కలుస్తాడో అటువంటి ఫలితాలను మనకి ఆ కేతువు అందిస్తూ ఉంటాడు కాబట్టి రాహుకేతువులకి సపరేట్గా ఇల్లు లేవు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి కేతువు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి ఈ యొక్క దశల్ని కానీ ఫలితాలను కానీ ఏ మానవుడు కూడా అంచనా వేయలేడు అదేవిధంగా కేతు మనకి పరిపాలించేది కేతు మహాదశాకాలం ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కేతు మహాదశా కాలంలో భక్తి ఆ తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మిక వైరాగ్యము ఇవన్నీ కూడా ఉంటూ ఆధ్యాత్మిక సాధనలో మంత్రతంత్ర శాస్త్రాలన్నీ కూడా మనకి వశమైపోతాయి అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి మంత్రతంత్ర క్షుద్ర శక్తులే కాకుండా యక్షిని గంధర్వ కిన్నెర కింపురుష శక్తుల్ని కూడా మనకి వశం చేస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క కేతు రవి గ్రహంతో మనకి కలిసినప్పుడు ఈ మన యొక్క ఇళ్ళల్లో ఈ యొక్క పితృదోషము ఉంది మన వంశంలో అనేటటువంటిది సూచిస్తుంది కాబట్టి ఈ పితృదోషాలని అన్నిటినీ కూడా ఆ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది మీకు ఎలా నివారించుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ కేతుగ్రహం అనుగ్రహంలో కేతుగ్రహాలకి మఖా నక్షత్రము ఆ తర్వాత అశ్వనీ నక్షత్రము ఆ తర్వాత కేతువుకి చక్కగా ఈ మహాదశల్లో మంచి ఉన్నతమైనటువంటి రూపాన్ని ఇస్తుంది మూలా నక్షత్రము ఈ మూడు కూడా కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు కాబట్టి బహుసుందరమైనటువంటి రూపాన్ని ఈ యొక్క నక్షత్రం వాళ్ళు కలిగి ఉంటారు అయితే ఈ కేతువు ఏం చేస్తాడు మూలా నక్షత్రం వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫలితం ఏమిటంటే ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ ఫలితాన్ని ఇవ్వడము లేకపోతే ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలని ఆ గ్రహంలో ఫలితాలను ఇవ్వడం చేస్తుంది కాబట్టి చెడ్డవాళ్ళతో కలిస్తే మనకి ఈ కేతు గ్రహము చెడ్డవాళ్ళు ఆకర్షితులవుతూ ఉంటారు అందువల్ల ఈ కేతు మూలా నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వాళ్ళు స్వతహాగా చాలా మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళు ఆటోమేటిక్గా ఆకర్షితులయ్యి వీళ్ళ దగ్గరికి వచ్చేసి వీళ్ళతో స్నేహం చేయడం జరుగుతుంది ఆ విధంగా మంచివాళ్ళు అనేటువంటి వాళ్ళు వీళ్ళకి దూరంగా వెళ్తారు అయితే వీళ్ళు మంచి వాళ్ళని ఆకర్షించుకొని చెడ్డవాళ్ళని వదిలేయాలి ఈ నక్షత్రానికి చే అశ్విని నక్షత్రం అనేటటువంటిది ఈ గ్రహానికి వచ్చింది కాబట్టి డాక్టర్స్గా సర్జన్స్గా మనకి ఈ కేతుగ్రహం అనేటటువంటిది ఉంటుంది కేవలము కేతుగ్రహము కృషించినటువంటి శరీరం కాకుండా మామూలుగా పుష్టిగా కూడా ఉండవచ్చు ఇప్పుడు నాకు కూడా లగ్నంలో కేతువు ఉన్నాడు నేను కూడా మరి చిన్నప్పుడు చాలా లావుగా మంచి బుద్ధగా ఉండేవాడిని ఆ తర్వాత మధ్యలో ఎండిపోయిన నక్కలాగా అయిపోయాము ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ గురుమహాదశలు ఇలాంటి దశలు వచ్చినప్పుడు లావుగా అవుతూ ఉంటాయి ఇవన్నీ అనమాట సో ఈ పన్నెండు రాశుల మీద ఈ సంవత్సరం మూడు నెలల పాటు ఈ యొక్క ఫలితాలు ఎలా ఇస్తుంది కేతువు అనేటటువంటిది ఒక్కొక్క రాశి వారికి మనం చూద్దాం ఆ రాశుల్లో చేసుకునేటటువంటి పరిహారాలు ఏమిటి ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మరి కేతువు ధనస్థానంలో ఉండడం ద్వారా రహస్యమైనటువంటి వృత్తుల ద్వారా మీకు సంపాదన అనేటటువంటిది వస్తుంది అయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయం కలిగి ఉంటారు కానీ గురుడు వ్యయస్థితిగతుడు ఉండడం వలన మీకు ధనము బాగా అనవసరమైనటువంటి ఖర్చులకి మీ యొక్క కుటుంబ ఖర్చులకి విలాసమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితాలకి ఖర్చులు పెట్టడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఇకపోతే ఈ యొక్క సింహరాశి వారికి ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంటుంది ఇనుము ఆయిల్ ఫ్యాట్స్ ఫుడ్ ఫ్యాట్స్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఇకపోతే విద్యారంగంలో హాస్పిటల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగా సంపాదించడము అనేటటువంటిది జరుగుతుంది అదేవిధంగా మరి ఖర్చులు కూడా అధికమైనటువంటి ఖర్చులు కూడా కలిగి ఉంటారు ఇక అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ పదిహేనో తేదీ వరకు కూడా డిసెంబర్ ఐదో తేదీ వరకు కూడా మీకు ఆరోగ్యానికి సంబంధించి స్వీట్లు తినడము ఇలాంటివి తగ్గించాలి డయాబెటీస్ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ప్రస్తుతం ఎవరికైతే ఉబ్బస వ్యాధులు ఇలాంటివి ఉన్నాయో అటువంటివన్నీ కూడా మనకి కాస్త కంట్రోల్లో మనము పెట్టుకోవడం మెడికేషన్ ద్వారా సాధ్యమవుతూ ఉంటుంది ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి కొత్త కొత్త పరిచయాలు అనేటటువంటివి ఏర్పడతాయి కొత్త వ్యక్తుల పరిచయాలు అలాగే కొత్త కొత్త స్నేహాలు మీకు కాస్త రిలీఫ్ని ఇస్తాయి అయితే ఈ యొక్క షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్లో మీరు వ్యాపారాలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఫార్మా రంగము మందులు కిరాణా వ్యాపారాలు హాస్పిటల్స్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా ఎవరైతే చేస్తున్నారో హాస్టల్స్ బ్రహ్మాండంగా ఉండడానికి అవకాశాలున్నాయి స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేస్తున్న వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఉంటారు ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మీరు చక్కగా రాహు జపం చేసుకోండి రాహు స్వత్రాలు చదవండి రాహు కిలోం పావు ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పెద బ్రహ్మలకి శనివారం నెల ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి చిన్నమస్తా అమ్మవారి యొక్క సాధనను మీరు మంత్రజపం అనుష్ఠానం చేసుకోవాలి ఈ నాన్ ప్రాఫిటబుల్ ఆర్ వ్యవస్థతో మేము చేస్తున్నాం కాబట్టి నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మీరు జాతకాలు కావాలనుకునేటటువంటి వాళ్ళు మన యుఎస్ఏ నెంబర్ స్క్రోల్ అవుతున్నటువంటి యుఎస్ఏ నెంబర్కి కానీ ఇండియా నెంబర్కి కానీ మీరు కాల్ చేసి మనల్ని సంప్రదించవచ్చు శుభమస్తు